నడవటానికి చాలా కష్టంగా ఉంది తండ్రి, నేను నడవలేకపోతున్నాను ప్రభువా అని చాలాసార్లు నేను దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఇచ్చినట్టు వాక్యం ఏంటంటే, ఎప్పుడైతే నేను బలహీనున్నో అప్పుడే నేను బలవంతుణ్ణి అని పౌలు చెప్పిన విధంగా ఇక్కడ దావీదు కీర్తనాకారుడు కూడా ఏమంటున్నాడంటే, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళగా చేయును, ఎత్తైన స్థలము మీద నన్ను ఎక్కించు. ఆమేన్. మనం రోజు ఎప్పుడైతే బలహీనులుగా ఉన్నామో అప్పుడు ప్రభువా నడిచే శక్తి నాకు లేదయ్యా నీ సత్య మార్గంలో, కాబట్టి నన్ను నువ్వు నడిపించు అని అన్నప్పుడు ఆయన మన కాళ్లను లేడికాళ్ళలాగా చేసి ఎత్తైన స్థలములో దేవుడు మనల్ని నిలబెడతాడంట. కాబట్టి మనల్ని ఎత్తైన చోటలో దేవుడు మనల్ని నడిపించే దేవుడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.